నమస్తే అండి, భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని 22వ పాశురం భావం తెలుసుకుందాం. తనకు తన స్నేహితులకు వేరే ఆశ్రయం లేదని శ్రీరామునికి శరణాగతి చేయడానికి విభీషణుడు వచ్చినట్లే వారు అతని దగ్గరకు వచ్చారని ఆండాళ్ శ్రీకృష్ణుడికి విన్నవించుకుంటోంది. అన్ని కోరికలు వదులుకొని కేవలం వారి అనుగ్రహమే ఆశించి వచ్చాము అని తెలియజేస్తోంది. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగా సగము విరిసిన తామర పువ్వు వలె మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాలను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపచేయుము. సూర్యచంద్రులు ఇరువురు ఒక్కసారి ఆకాశమున ఉదయించినట్లు ఉండే నీ రెండు నేత్రములతో నీ దివ్య అనుగ్రహమును మా వైపు కటాక్షించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును. మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుకుంటాము. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదే. కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుంది అని గోదాదేవి తెలియచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.